బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది. భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది. నీ ఆలు పిల్లలందరినీ యాదులుంచుకో, నీ బతుకు భద్రమనేది మనసులుంచుకో. భలే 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 బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది. భలే భలే బండి జోరుగా పోతుంది, ట్రాఫిక్ రూల్స్ నువ్వు పాటించు, లైసెన్సు తప్పకుండా జేబులో ఉంచు,
లైసెన్సు తప్పకుండా జేబులో ఉంచు, లైసెన్సు తప్పకుండా జేబులో ఉంచు.
మితి మీరే వేగాన్ని నువ్వు తగ్గించు,
మితి మీరే వేగాన్ని నువ్వు తగ్గించు.
చెవిలో చెల్లు పెట్టి నువ్వు తోలనే వద్దు.
భలే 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 బండి జోరుగా పోతుంది,
మందు దాగి తోలితే ప్రాణం పోతుంది.
భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది.
హెల్మెట్ పెట్టుకొని తోలితే భద్రం, నీ ప్రాణానికి ముప్పు నుండి తప్పును గండం.
ప్రాణానికి ముప్పు నుండి తప్పును గండం, ప్రాణానికి ముప్పు నుండి తప్పును గండం.
సెల్ ఫోను మాట్లాడుతూ తోలకు బండి,
సెల్ ఫోను మాట్లాడుతూ తోలకు బండి,
రంగు రోడ్ల బండి అసలు నడపొద్దండి.
భలే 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 బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది. భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది.
మందు దాగి తోలితే ప్రాణం పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది.
కాబట్టి మందు తీసుకున్న తర్వాత, మందు తాగిన తర్వాత బండి నడపద్దు. ఎందుకంటే క్షణికావేశం మీద ఎంత అంటే అంత పోవచ్చు అని చెప్పేసి మన స్పీడ్ మెయింటైన్ చేస్తాం, కంట్రోల్ కాదు. ఆ తాగిన తర్వాత అప్పుడు ఆ మన మైండ్ మన దగ్గర ఉండదు. కాబట్టి మందు తాగి బండి నడపడం నిజంగా నేరం. ట్రాఫిక్ నియమాల్ని పాటించాలి, ట్రాఫిక్ ఆఫీసర్లకు కూడా మనం సపోర్ట్ చేయాలి అని చెప్పేసి కోరుకుంటూ, ఈ మధ్యకాలంలో మత్తు పదార్థాలకు యువత ఆకర్షితులైతా ఉన్నారు. ఆ మత్తు పైన ఇప్పుడు చిత్తు కావద్దని చిత్తాపూర్ వాసి.